నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు కారుమూరి సుబ్బయ్య, కుంచరపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
ఓకే అన్న, మీకు ఇది వారం క్రితం ఏమని చెప్పాను కదా, ఈ ఎస్ఎల్ఎస్ న్యూట్రికిట్ పన్నెండు రకాల పోషకాలు, మీకు ఇది ఏ విధంగా పనిచేసింది అన్న?
ఈ ఎస్ఎల్ఎస్ న్యూట్రికిట్ మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాం మేము.
ఓకే అన్న.
ఇది వాడినాక మాకు పంటకి గ్రోత్ వస్తుంది. ఈ దుంప పైరుకి ఏరు ఎక్కువ వచ్చి ఏదన్నా వర్షాలకు దెబ్బ తినకుండా నాణ్యం ఉంటుంది. కంద కానీ పసుపు కానీ షైనింగ్ ఉంటుంది. ఆ కంద అంటే పచ్చి దుంతం బాగా నాణ్యంగా ఉంటుంది. ప్లస్ పసుపు పైరు కాటికి వేసినా కానీ ఏరు చచ్చిపోకుండా దుంపకుళ్ళు రాకుండా మాకు దిగుబడి వస్తుంది.
దిగుబడి బాగా వస్తుంది,
అందుకని దీన్ని ఎస్ఎల్ఎస్ న్యూట్రియన్స్ ఎన్నుకుని బాగా వాడుతున్నాం. మాకు ఇబ్బంది ఏమి లేదు.
ఇబ్బంది ఏం లేదు.
వేసినందువల్ల మాకు దిగుబడులు వస్తున్నాయి. పైరు
ఓకే, రైతు ఉపయోగకరమైన ప్రోడక్ట్ ఎస్ఎల్ఎస్ న్యూట్రికిట్ అనేది.
నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే,
ఇక రైతులు వాడుకోవచ్చు. ఇక దీనివల్ల నష్టమేమి లేదు. దుంప పైర్లకు మాత్రం బాగా నాణ్యంగా ఉంటుంది.
బాగా నాణ్యంగా ఉంది. ఇప్పుడు మన పక్క రైతులు కూడా చెప్పండి సుబ్బయ్య గారు.
ఓకే, నమస్తే అన్న. ఓకే, అలాగేనండి.
సరే అండి, మంచిదండి.